హాయ్ అందరికీ, welcome back to my channel daily vlogs one four three. బద్ధకం లేకుండా ఈరోజు అమ్మ అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినే టమాటా చట్నీ అయితే చేసిందండి. అసలు ఎంత బాగుందంటే నోరు ఊరిపోయిద్ది అనమాట. అసలు వండుతున్నప్పుడే ఆ ఫ్లేవర్కి, ఆ కమ్మగా వచ్చే వాసనకి అసలు సూపర్. వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుందబ్బా. అబ్బా అసలు ఎంత బాగుందో, మీరు అసలు ఒకసారి ఇలా ట్రై చేసేయండి. చాలా అయితే నీట్గా ఉంది. ఇక నిన్న నేను మా ఇంటి దగ్గర స్వామికి గారెలు అయితే చేశాను, సండే కదా. ఇక పొద్దున్నే లేచి స్నానాలు అయి పిల్లలకి చేయించి నేను చేసి ఇక స్వామికి అయితే గారెలు అయితే వేసేసి, ఇక గారెలు తిన్నాక టిఫిన్ చేశాక ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. నిన్న మొన్న గార్డెన్ వర్క్ ఫుల్ బిజీ అయిపోయాను. ఇక న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి శుభ్రం చేసేసాను. ఇక గారెలు కూడా వేసాను. ఇక పిల్లలు కూడా తిన్నారు, స్వామి కూడా తిన్నారనమాట. ఎప్పుడు వేసినా నేను గారెలు అప్పటికప్పుడు ఇట్లా రుబ్బినా చాలా ఫ్లఫీగా భలే వస్తాయి. మా స్వామికి చాలా ఇష్టం నేను వేసిన గారెలు అంటే. ఇక చూడండి, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక అమ్మ ఏం చేద్దాం ఈరోజు అని అంటే, ఇక ఇంట్లో టమాటాలు ఉన్నాయి, ఇక టమాటాలు పండిపోతున్నాయి, వాటితో ఇన్స్టెంట్గా చేసుకుని టమాటా చట్నీ చేద్దాం అని చెప్పింది. నాకు కూడా అయితే చాలా ఇష్టం టమాటా చట్నీ.
హాయ్, హలో, నమస్తే, welcome. ఈరోజు అయితే సండే కదా, మా బ్యాచ్ కూడా వచ్చారు.
ఇక మా వాళ్ళకి సండే కదా, వాళ్ళు కూడా అయితే వచ్చేసారు,
అదిగో అక్కడ ఉన్నారు చూసారా? హాయ్ చెప్పండి రా. ఇక అమ్మ అయితే ఈరోజు
ఆడుతున్నారనమాట. ఇక అమ్మ అయితే పొయ్యి అయితే ముట్టించేస్తుంది. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అన్నం అయితే కడిగి పెట్టేసింది. ఆ చట్నీ చేస్తే వేడి వేడి అన్నం ఉండాలి కదా పక్కనే, అందుకని అనమాట ఇక అన్నం వండేస్తుంది. మన వీడియోస్ని ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. విలేజ్ టైప్ ఆఫ్ వ్లాగ్స్ అయితే అన్నీ ఉంటాయి అన్నమాట, చాలా అయితే బాగుంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక పొయ్యి మీద ఇలా అయితే ముగ్గులు నేనే అయితే వేస్తున్నా.
ఏం చేస్తున్నా?
ఐదు నిమిషాల్లో చేసే tamatapachadi చేస్తున్నా.
ఆహా.
వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉండిద్ది.
ఓకే, అది అన్నమేనా?
అన్నమే.
ఓకే.
అన్నం ఉడికేలోపు ఇక అమ్మ ఇలా ఇన్స్టెంట్గా చేసే ఈ టమాటా చట్నీకి టమాటాలు కొంచెం పండినవి నాలుగు, ఒకటి రెండు పచ్చి ఉన్నా పర్లేదు. పండినవి అయితే ఇక అసలు ఆ టేస్ట్ అదుర్సబ్బా. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకుంటుంది అమ్మ అయితే. దాంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే ఇంకా చాలా అయితే బాగుంటుంది అనమాట. కావాల్సిన అల్లా టమాటాలు, కొంచెం చింతపండు, కాస్త నూనె ఎక్కువే పడుతుంది ఈ చట్నీకి. ఆ నూనె వల్లే భలే టేస్ట్ అయితే వస్తుంది పచ్చడికైతే.
ఇక టమాటాలని మంచిగా ఒక అరకిలోకి అయితే తీసుకుంది. ఈ అరకిలో టమాటాలకి ఇక కారం అనేది కొలత ఏం లేదు, మనం ఇంట్లో ఉండే కూరల్లో వేసుకునే మసాలా కారం అయినా వేసుకోవచ్చు, లేకపోతే గొడ్డు కారం అయినా వేసుకోవచ్చు అనమాట. అమ్మ అయితే సుమారుగా అయితే వేసేసింది కారం అయితే. చూడండి, ఇలా వీటిని ఉడకబెట్టాల్సిన అవసరం కూడా అయితే లేదు. ఇన్స్టెంట్గా మనకు తినాలి అనిపిస్తే ఒక నాలుగు టమాటాలు ఉన్నా చాలబ్బా. ఇలా మిక్సీ చేసేసి దీంట్లో తగినంత ఉప్పు, కారము, పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోవాల్సింది. కొంచెం మెంతిపిండి, ఆవు పిండి కూడా కలిపేస్తే అసలు వేరే లెవెల్లో ఉంటుంది. అవి లేకపోయినా బాగుంటుంది, ఉంటే బా ఇంకా బాగుంటుంది, అదే తేడా అనమాట. చింతపండు కూడా ఒక రబ్బ వేస్తే ఇక చాలా టేస్ట్ అసలు అదిరిపోతుంది. దాంట్లోనే ఇక గింజలు తీసేసిన చింతపండును కూడా కొంచెం పెట్టింది అమ్మ దాంట్లో. ఇక చిన్నులపాయలను కూడా వేసింది దాంట్లోనే. ఇక మెంతిపిండి, కారం కూడా వేసేస్తుంది చూడండి. ఇక కారం విషయానికి వస్తే ఒక అరకిలో టమాటాలు కాబట్టి దాదాపు ఒక అరగిద్ద, అంటే చిన్న గిద్దలు లెక్క ఉంటాయి కదా టీ గ్లాసులు, దాని సగానికి లాగా అయితే సుమారుగా అయితే వేసిందనమాట అమ్మ. భలే కరెక్ట్గా సరిపోయింది కారం అయితే. మనమైతే ఇక కొంచెం తక్కువే వేసుకున్నా సరిపోతుంది. మంట బాగా తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్. ఎందుకంటే ఆ మంట అనేది ఆ రెండు మూడు గంటలు ఒక పూట ఉండిద్ది. నెక్స్ట్ డేకి పచ్చడికి కొంచెం మంట తగ్గిద్ది కాబట్టి కొంచెం మంచిగా మంట ఉంటేనే ఈ టేస్ట్ బాగుంటుంది. చూసారా, అంత కారం అయితే వేసింది ఒక అరగిద్ద. తర్వాత మెంతిపిండి ఇంట్లోనే ఆల్రెడీ అవైలబుల్గా అయితే ఉందన్నమాట మెంతిపిండి. ఇక ఇలా కొంచెం ఒక చిటికే ఇలా ఉంటుంది, ఒక స్పూన్ కంటే తక్కువ మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. ఇక ఆవు పిండి కూడా ఒక స్పూన్ అయితే ఉంటే వేసుకోవచ్చు. మా దగ్గర అయితే ఆవాలు ఇప్పుడు ఆవు పిండి అవైలబుల్గా లేదు, ఇంకా అందుకని దాన్ని స్కిప్ చేశాను. మీరు వేసుకోండి, చాలా అయితే బాగుంటుంది. ఇలా ఒక్క తిప్పే తిప్పానబ్బా మిక్సీ, అలా పేస్ట్ అయిపోయింది చూసారా, పచ్చి వాసనలానే వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని పోపు పెట్టుకొని ఈ పచ్చి వాసన పోయేంత వరకు కాస్త ఆయిల్ అనేది దట్టంగానే వేసుకొని ఆ నూనెలో బాగా వేయించుకోవాలన్నమాట పచ్చడిని. భలే కమ్మటి వాసన వస్తుంది అనమాట వేయించేటప్పుడే. ఇక పోపు చూడండి, ఉప్పులు సరిపోయిందో లేదో చూసుకోండి. ఒక వారం రోజులైనా నిలవ ఉండిద్ది కాబట్టి ఉప్పు చూసుకోండి. ఇక అన్నం అయితే ఎగిరిపోయింది. అన్నం తీసి అమ్మ పక్కన పెట్టేసి ఇక పోపు సిద్ధం చేస్తుంది.
బాండీ పెట్టేసి ఇక ఆయిల్ అనేది మరి కాస్త ఉంటేనే బాగుంటుంది. కాస్తంత ఆయిల్, కొంచెం ఎండుమిర్చి, చిన్నులపాయలు రెబ్బలు, పచ్చిమిర్చి రెబ్బలు, ఇక కొంచెం కొత్తిమీర, ఇక ఆవాలు, జీలకర్ర, ఇలా one by one one by one ఇక పోపు దినుసులు అన్నీ కూడా. ఇక దీంట్లోకి కొంచెం మంచిగా కరకర అనటానికి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఇక పెసరపప్పు ఇలా ఉంటాయి కదా, అన్ని పప్పులు వేసుకుంటే ఇక అసలు భలే ఉండిద్ది. పోపుతోనే రుచి పచ్చడికి పెరిగిద్ది అనేసి ఇక అన్నీ నేను ఈ హడావిడిలో అసలు ఏం చేశానంటే ఇలా కరివేపాకు ఉంటుంది కదా, అది మర్చిపోయాను, పక్కనే ఉంది కానీ మర్చిపోయాను అనమాట. చూసారా, ఇక ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ పోపు మాడిపోకుండా ఈ ఇంత నూనె అనేది ఇంకొంచెం అయినా పడుతుంది చూద్దామని చెప్పి నేను కొంచెమే పోసాను. తర్వాత ఇక బాగా వేగిన దాంట్లో ఇలా చూసారు కదా, ఈ విధంగా వేసి తిప్పుకోవాలబ్బా. సన్నని మంట మీద ఇలా తిప్పుకుంటే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఇలా తిప్పుకుంటుంటే ఇలా దగ్గర పడిపోయి అసలు మంచి సువాసనతో ఎంత బాగుందంటే పచ్చడి, అసలు మంట మంటగా భలే ఉందబ్బా. మా అమ్మకైతే చాలా ఇష్టం ఇలా మంటగా, మా నాన్న తింటాడు, మా స్వామి కూడా తింటాడు, నేనే అంత మంట తినలేను. ఇలా నూనె పైకి తేలిద్ది అనమాట. అప్పటి వరకు మనం బాండి మీద సన్న సెగ మీద అంటే సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా అయితే వేయించుకున్నట్లు ఇక లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి తీసి దించేయడమేనా. వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంది అబ్బా. ఏమి చికెన్లు మటన్లు ఏం సాలుతాయి అసలు ఈ పచ్చళ్ళకి. పూర్వకాలం పచ్చళ్ళు బాగా తినేవాళ్ళు అంటే ఆ కారం కూడా ఒంటికి బలమేనబ్బా. అందువల్ల ఏమో భలే అస్సలు ఆ కారం ఇప్పటి రోజుల్లో మంటలు గ్యాస్లు వస్తున్నాయి అని తగ్గించేశారు.
టెన్ సెకండ్సా?
అంటే శారీరక శ్రమ తగ్గిపోయింది కాబట్టి తినకోకుండా ఉండడమే బెటరు. కానీ అప్పుడప్పుడు పడాల్సిందే ఆ మాత్రం ఘాటు. ఆ గుంటూరు మిర్చి పౌడర్ కదా మనం వాడింది, అస్సలు సూపర్ అంటే సూపర్. ఆ కలర్ఫుల్ బ్రైట్గా ఎర్రగా పచ్చడి ఉంటే నోరు ఊరిపోయినట్టేను అసలు.